Hello అందరికీ, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే పాల బీరకాయ. సో ఇది చాలా tasty గా ఉంటుందండి. సో recipe చాలా సింపుల్ అండి. సో ఎప్పుడు చేసినా సూపర్గా నచ్చుతుంది, అది వేరే లెవెల్ అంతే. సో ఈ బీరకాయ curry అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. సో ఈ curry ని సింపుల్గా అండ్ ఈజీగా తక్కువ టైంలో చేయొచ్చండి. సో కామన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా పాలతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ curry కి నేతి తిరగమాత వేస్తే టేస్ట్ అదూర్స్ అంతే అనుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకుంటున్నానండి. సో వీటిని బాగా పొట్టు తీసి పీల్ తీసుకొని పెట్టుకోవాలి. సో ఆ పీల్ని కూడా పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఆ recipe ఇంకోసారి ట్రై చేద్దాం. ఇక్కడైతే నేను ఇప్పుడేం ట్రై చేయట్లేదు. సో వీటిని ఇలాగా చెక్కు తీసుకోవాలన్నమాట నీట్గా. సో ఇప్పుడు ఈ బీరకాయల్ని శుభ్రంగా కడుక్కోండి 1 or 2 times. So కడిగిన తర్వాత మనం ఇలా బీరకాయని పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకు మసాలా అంతా బాగా పడుతుందన్నమాట ముక్కకి. సో అప్పుడు ఆ మొక్క బీరకాయ ముక్క చాలా tasty గా ఉంటుంది. సో మనం ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని 2 to 3 spoons of oil కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 table spoon of 1 or 2 table spoon of జీలకర్ర. సో జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందండి. సో తర్వాత ఇవి కొంచెం వేడైన తర్వాత సో కొంచెం కరివేపాకు. సో కరివేపాకు ఈ ఆవాలన్నీ కొంచెం ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత సో వెల్లుల్లి రెమ్మలు 10 to 15 వేసుకోండి. కొంచెం ఎక్కువ వేస్తేనే బీరకాయ curry లోకి tasty గా ఉంటుందండి. కొంచెం గచ్చాపచ్చాగా దంచుకొని ఇలా వేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇది కొంచెం ఫ్రై చేసిన తర్వాత మంటని ఓన్లీ లోలో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేయాలండి, లేదంటే కొంచెం మాడే అవకాశం ఉంటుంది. సో తర్వాత ఇలా ఆనియన్స్ 3 to 4 సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నిలువుగా కట్ చేశాను. కట్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మనం మంటని <clears throat> only లోలో పెట్టుకుని ఫ్రై చేయండి, ఎందుకంటే ఇవి బాగా ఫ్రై అవుతాయి. సో ఆయిల్ నాకు కొంచెం తక్కువ ఉంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. సో ఆయిల్ మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఈ బీరకాయ curry ని జ్వరం curry అని కూడా అంటారండి, ఎందుకంటే మనం జ్వరం వచ్చి తగ్గిన తర్వాత ఫస్ట్ పెడతారు కదా, అప్పుడు ఈ బీరకాయ curry ని ఎక్కువ పెడతారండి. ఎందుకంటే దీనిలో వాటర్ కంటెంట్ అండ్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో డైజెషన్ ఈజీగా అవుతుందన్నమాట. సో అందుకని ఇది చాలా మంది ప్రిఫర్ చేస్తారు. సో దీంట్లో ఉండే జింక్ వల్ల రక్తహీనతను తగ్గిస్తుంది. సో ఇలా 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ మారిన తర్వాత ఇక్కడ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. సో పింక్ సాల్ట్ కొంచెం బెటర్ అండి health కి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మామూలు సాల్ట్తో కంపేర్ చేస్తే ఈ సాల్ట్ పింక్ సాల్ట్ బెటర్. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసేసిన తర్వాత 2 to 3 medium size of టమోటాలు వేయాలండి. సో వీటిలో గ్రేవీ కోసం కొంచెం పండిన టమోటాలు అయితే బాగుంటుంది, ఆ గ్రేవీ బాగా థిక్గా వస్తుంది అనమాట. సో ఈ టమోటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 5 మినిట్స్ సో నేను మళ్ళీ ఇక్కడ జీడిపప్పు వేస్తున్నానండి. కొంచెం జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలండి. సో వేసుకొని 2 మినిట్స్ దీన్ని మంటని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. సో సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకొని బీరకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సో 2 మినిట్స్ వాటర్ వేయకుండా 2 to 3 minutes or 5 minutes వరకు మీరు మూత పెట్టేసి ఉడకనివ్వండి, ఆ ఫ్రై అవ్వనివ్వండి ఆ గ్రేవీలో ఆ బీరకాయల్ని. సో అది బాగా ఫ్లేవర్ పట్టుకుంటుంది అనమాట. సో ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటర్ మనం వేయలేదు కదా, సో మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కలుపుకోవడం వల్ల మాడే ఛాన్సెస్ ఉండవు అన్నమాట. సో ఇప్పుడు 5 మినిట్స్ ఫ్రై అయింది చూసారా. బీరకాయలోనే కొంచెం వాటర్ వస్తుందండి, ఎందుకంటే బీరకాయ వాటరీగా ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను పాలు పోసుకుంటున్నానండి. సో ఈ పాలు ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి. సో కొంచెం గట్టి పాలు పోస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ పాలు పోసేసి మనం బాగా కలుపుకోవాలండి ఈ curry ని. సో బాగా కలియబెట్టుకున్న తర్వాత ఇలాగా మూత పెట్టుకొని ఓన్లీ లో ఆర్ మీడియంలో మంటను మాత్రం పెట్టుకొని ఇలా మీరు ఉడికించుకోండి. సో ఓన్లీ వాటర్ వేయకుండా ఓన్లీ ప్యూర్గా పాలే పోసి ఉడికించుకోవచ్చండి. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి, పాలు సరిపోలేదు అన్నప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ లాస్ట్లో ఫైనల్ టచ్అప్ కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని శుభ్రం చేసుకొని వేస్తున్నానండి. సో ఇలా కొత్తిమీర వేసుకోవాలి. సో ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మనం బీరకాయని బాగా ఉడికించుకోవాలండి. సో బీరకాయ మనం మధ్యలో ఇలా చూస్తే, టచ్ చేసి చూస్తే మెత్తగా అవ్వాలి. సో అప్పుడు మన curry రెడీ అయిపోయినట్టు. సో ఈ బీరకాయ curry ని ఆల్మోస్ట్ 20 మినిట్స్ దాకా ఓన్లీ మంటని మీడియంలో పెట్టి ఉడికించండి. సో ఉడికించిన తర్వాత మన curry రెడీ అయిపోయింది. సో ఈ బీరకాయ వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. సో ఈ బీరకాయని ఓన్లీ వెజ్తోనే కాకుండా నాన్ వెజ్తో కలిపి రొయ్యలు విత్ బీరకాయ చేస్తారు. సో మటన్ బీరకాయ చేస్తారు. ఆ రెసిపీస్ చాలా బాగుంటాయండి. సో ఆ రెసిపీస్ మన ఛానల్లో పెడతానండి అప్కమింగ్ వీడియోస్లో. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ పాల బీరకాయ curry మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching this video. Bye.